హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో 50,000 శాలరీ వచ్చినా సరే నెలకి ఇంకా అప్పుల పాలు ఎందుకు అవుతున్నారు, అలానే కొత్తగా ఉద్యోగం వచ్చిన వాళ్ళు ఏ విధంగా మనీని ఇన్వెస్ట్ చేస్తే మనకి ఫ్యూచర్లో ఎంత పెరుగుతుంది అనేది, అలానే కొత్తగా ఉద్యోగం వచ్చిన వాళ్ళు రెంట్ ఇంట్లో ఉంటే మంచిదా లేదా own_house తీసుకుంటే మంచిదా అనే విషయాన్ని ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. దానికంటే ముందు ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్లయితే, ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అందులో ఆల్ అనే సింబల్ ఉంటుంది. దాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో మీ ముందుంటుందండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడితే చాలా సంతోషమేనండి. అలానే ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ సలహాలని సూచనలని ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కొంచెం లెంత్ ఎక్కువగా ఉంటుంది, కానీ పూర్తిగా చూస్తే మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందండి. ఇది 50,000 కాదు, ఎవరైనా సరే శాలరీ ఎక్కువ వచ్చేవాళ్ళు తక్కువ వచ్చేవాళ్ళు ఎవరికైనా సరే ఈ వీడియో బాగా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నానండి. ముఖ్యంగా జాబ్ రాగానే 6 లేదా 10 నెలల లోపే మనం లోన్ తీసుకొని అపార్ట్మెంట్ కానీ లేదా హౌస్ కానీ తీసుకుంటూ ఉంటాం కదా. అలా లోన్ తీసుకుని అపార్ట్మెంట్ కానీ లేదా ఓన్ హౌస్లో కానీ ఉంటే మంచిదా లేదా రెంట్ హౌస్లో ఉంటే మంచిదా అనేది ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరో రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఈ వీడియోలో ఒక చిన్న ఐడియా వేరువేరు పద్ధతుల ద్వారా ఫాలో అవడం వల్ల 50,000 వచ్చిన సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు, అలానే 50,000 వచ్చిన ఫెయిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఇక్కడ ఇద్దరిని కంపేర్ చేసినట్టు కాదండి, జస్ట్ వాళ్ళ ఐడియాలజీని మీతో షేర్ చేస్తున్నాను అంతే అండి. మనకి ఊళ్ళో ఏంటంటే, ఎక్కువ మంది ఊళ్ళో చెప్పేవాళ్ళు ఎలా ఉంటారంటే, జాబ్ రాగానే రెంట్ ఇంట్లో ఎందుకు ఉండటం, ఆ రెంట్ ఏదో బ్యాంకుకి ఈఎంఐ రూపంలో కట్టి మనమైతే సొంత ఇల్లు తీసుకోవచ్చు కదా, అలానే ఆ రెంట్ బదులు మనకి ఇల్లు ఉండిపోతుంది, ఇల్లు కూడా మన సొంతం అయిపోతుంది అనే ఉద్దేశాలు చాలామంది మనకి రకరకాలుగా సలహాల రూపంలో చెప్తూ ఉంటారు. అలానే కారు ఉండడం వల్ల కూడా మన లైఫ్ సెటిల్ అయిపోయినట్టే అని చాలామంది అనుకుంటూ ఉంటారు.
ఇప్పుడు నేను షేర్ చేయబోయే విషయం మా ఇంట్లో జరిగిందేనండి. మా మేనకోడలు శరణ్య, అలానే మా పిన్ని కూతురు బిందు, వీళ్ళిద్దరికీ కూడా ఒక ప్రైవేట్ కంపెనీలో 50,000 శాలరీకి అయితే జాబ్ అయితే వచ్చింది. ఇద్దరికి ఒకేసారి వచ్చిందండి. ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ అయితే వచ్చింది. జాబ్ రాకముందు ఇద్దరు కూడా ఒకే ఇంట్లో రెంట్కి అయితే ఉండేవారండి. జాబ్ వచ్చిన తర్వాత మా పిన్ని కూతురు బిందు అయితే తను లోన్ తీసుకుని ఒక సొంత ఇంట్లోకి అయితే షిఫ్ట్ అయ్యింది. అంటే మా పిన్ని ఇల్లు తీసుకుంటే అది మనకి ఉండిపోతుంది కదా, రెంట్ ఎందుకు అనవసరంగా వేస్ట్ చేయటం, ఆ రెంట్ ఏదో ఇంటి మీద పెడితే మనకి ఇల్లు ఉండిపోతుంది కదా అన్న ఉద్దేశంతో మా పిన్ని అయితే ఇల్లు తీసుకుందామని చెప్పి ఒక అపార్ట్మెంట్ అయితే తీసుకున్నారండి. ఒక ఫ్లాట్ తీసుకున్నారు అపార్ట్మెంట్లో. ముందు మీకు బిందు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత అదే బిందు ఏ విధంగా మనీని అయితే మేనేజ్ చేసి హౌస్ లోన్ తీసుకుని ఇల్లు అయితే తీసుకుందో ముందు అసలు బిందుది మీకు చూపిస్తాను, తర్వాత శరణ్యదైతే మీతో షేర్ చేస్తానండి. బిందు అయితే ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే తీసుకుందని చెప్పాను కదా, అలానే ఒక కారు కూడా తీసుకుందండి. అంటే తన అమ్మాయి కాబట్టి ఆఫీస్కి వెళ్ళడానికి రావడానికి బాగుంటుందని ఒక కారు కూడా ఈఎంఐలో తీసుకునింది. మా శరణ్య అయితే కారు ఏం తీసుకోలేదండి, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లోనే వెళ్ళొస్తూ ఉంటుంది ఆఫీస్కి అయితే. ఇక్కడ అపార్ట్మెంట్ తీసుకుని బిందు చాలా మంచి పని చేసిందని మా వాళ్ళందరూ అన్నారు. శరణ్యాన్ని కూడా అపార్ట్మెంట్ తీసుకోమనే మ్యాక్సిమం ఫోర్స్ అయితే చేశారండి. కానీ ఎందుకో తను తీసుకోలేదు, తనకి నచ్చలేదంట ఆ విధంగా చేయటము, అంటే అపార్ట్మెంట్ తీసుకోవటము. సరే, ఇప్పుడైతే బిందు అయితే 50,000 జీతం కదా, తనకి 25,000 వచ్చి అపార్ట్మెంట్కి ఈఎంఐ రూపంలో నెల నెల ఖర్చు అయిపోతుందండి. అంటే నెల నెల కట్ అవుతుంది కదా ఈఎంఐ, అలాగే అపార్ట్మెంట్కి 25,000 అయితే కట్ అవుతుంది. అలాగే కారుకి 10,000 అయితే కట్ అవుతుందండి ఈఎంఐ రూపంలో. కారుకు కూడా 10,000 అయితే కట్ అవుతుంది. తనకి ఇక్కడికే 35,000 అయితే ఈజీగా అయిపోయింది కదా. 35,000 అయితే తనకి అయిపోయింది తనకు వచ్చిన 50,000లో. కానీ ఊళ్ళో మా బంధువులందరూ చాలా మంచి పని చేసింది, జాబ్ రాగానే చక్కగా ఇల్లు కొనుక్కుంది అని చెప్పి తనని చాలా మెచ్చుకున్నారండి. ఊళ్ళో కొంచెం గౌరవం కూడా పెరిగింది తనకి. అలానే కారు కూడా తీసుకుంది కదా, దానివలన ఇంకొంచెం మర్యాద అయితే పెరిగింది. తెలియంది ఏముందండి, బంధువుల్లో ఎక్కువ ఎవరైతే హడావిడి చేస్తారో వాళ్ళని బాగా పొగుడుతారు కాబట్టి. ఇందులో బిందు చేసిన తప్పేమీ లేదు, తను హ్యాపీగా ఇల్లు తీసుకుంది, అలానే కారు కూడా తీసుకునింది.
తర్వాత ఇంటి ఖర్చులు ఉంటాయి కదా, అంటే ఫుడ్కి కావచ్చు, ఇట్లా ఉంటాయి కదండి ఇంటి ఖర్చులు మనకి, కరెంటు బిల్లు, ఇంకా ఇంటర్నెట్ అని, బ్యాలెన్స్ అని, ఫోన్ బ్యాలెన్స్ అని ఇలా ఉంటా ఉంటాయి కదా. ఆ ఇంటి ఖర్చులకి తనకొచ్చి 7,000 ఎంతో ఖర్చు అవుతుంది అనిందండి. అంటే మిగిలిన 15,000 బ్యాలెన్స్ నుంచి తనకి ఇంటి ఖర్చుల నిమిత్తం 7,000 అయితే ఖర్చు అవుతుంది అని చెప్పేసి అనింది. నిజానికి 7,000 తక్కువేనండి, కానీ 7,000 అయితే అవుతున్నాయి అని చెప్పేసి అనింది. సిటీస్లో 7,000 అంటే కొంచెం తక్కువనే చెప్పాలి కదా. ఇంకా 8,000 అయితే ఉంటాయి కదా. తను ఆ 8,000ని కూడా సేవ్ చేయకుండా ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు లైఫ్ అనేది మనం ఎంజాయ్ చేస్తాము అన్న ఉద్దేశంతో పార్టీలకు కావచ్చు, లేదంటే తన ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళడానికి కావచ్చు, తను ఎక్కువ కాస్మెటిక్స్ వాడుతుంది అలా కావచ్చు, లేదా డ్రెస్సులు కావచ్చు. నేనైతే ఓన్లీ అక్కడ పార్టీ అని రాశాను, మామూలుగా అయితే అన్నీ ఏదైనా కావచ్చు, రెస్టారెంట్లకు కావచ్చు, లేదంటే కాఫీ డేస్కి కావచ్చు. ఇలా మిగిలిన వాటికి ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అని చెప్పి ఎంజాయ్ చేస్తూ 8,000 అయితే ఖర్చు పెట్టేస్తుందండి. ఇలా తన లైఫ్ హ్యాపీగా లీడ్ చేస్తుంది. తనకు వచ్చే 50,000 శాలరీని ఈ విధంగా అయితే బడ్జెట్ వేసుకుని నీట్గా హ్యాపీగా అయితే తను లైఫ్ని అయితే లీడ్ చేస్తుందండి. ఇందులో తను చేసినటువంటి మంచి పని ఏదైనా ఉంది అంటే హౌస్ కొనుక్కోవడమే. ఆ రెంట్ మనం అక్కడ పే చేస్తే ఈఎంఐ రూపంలో కట్టేయచ్చు కదా అని చెప్పి హౌస్ అయితే తీసుకునింది కదా, అదొకటే తను చేసిన మంచి పని. ఇక శరణ్య వచ్చి తనకు కూడా సేమ్ తనకులాగా 50,000 కదా. తనకు కూడా అందరూ చెప్పి చూసారండి ఇల్లు తీసుకోమని, కానీ తినైతే ఇల్లు తీసుకోలేదు, నాకు ఇప్పుడు అప్పుడే అవసరం లేదు అని చెప్పింది. తను అప్పుడు రెంట్కే ఉండేది, అలానే జాబ్ వచ్చిన తర్వాత కూడా అదే రెంట్ హౌస్లో అయితే ఉండిందండి. సింగిల్ రూమే కాబట్టి 5,000 అయితే తను రెంట్. తను చెప్పాను కదా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో అయితే వెళ్ళొస్తుందని, దానికి వచ్చి తనకి నెలకి 2,000 అయితే అవుతుంది. అలానే తను కొంచెం ఫుడ్ అండి, అంటే ఆల్మోస్ట్ ఫుడ్ ఎక్కువ తినాలి అనుకుంటుంది, మంచి ఫుడ్ తినాలి అనుకుంటుంది కాబట్టి తను ఫుడ్కే 8,000 అయితే ఖర్చు పెడుతుంది. అలానే తను yoga, జిమ్ము ఇలాంటివి ఫిట్నెస్వి కంపల్సరీ మార్నింగ్ అయితే చేస్తూ ఉంటుందండి. దానికి ఒక 2,000 అయితే ఖర్చు పెడుతుంది. అంటే మనకి ఊరికే ఏమి నేర్పించరు కదా జిమ్ అవిని, అక్కడ మెంబర్షిప్ అది తీసుకోవాలి కాబట్టి నెలకు వచ్చి 2,000 అయితే ఖర్చు పెడుతుంది. తనకి ఇక్కడి వరకు 17,000 అయితే అయినాయండి. బిందుతో పోలిస్తే శరణ్యకి ఇక్కడ వరకునే 17,000 అయితే అయిపోయినాయి. బిందుకి ఇల్లు కట ఏం తీసుకోలేదు కాబట్టి ప్రజెంట్ అయితే ప్రాపర్టీ ఏమీ లేదు శరణ్యకి బిందుతో పోలిస్తే. బిందుకైతే ప్రాపర్టీ తీసుకుంది, ఇల్లు హౌస్ అనేది తీసుకునింది. శరణ్యకైతే బిందుతో పోలిస్తే ప్రాపర్టీ ఏమీ తీసుకోలేదండి.
తర్వాత ఇంటి ఖర్చులకని చెప్పి 10,000 అయితే ఇంటికి పంపించేదండి వాళ్ళ మమ్మీకి, అంటే మా ఆడపడుచుకి 10,000 అయితే పంపించేదండి ఇంటికి. వాళ్ళు కూడా ఆడపిల్ల డబ్బులు మేమేం ఖర్చు పెట్టుకుంటామని అనుకున్నారో లేదా ఎందుకు తన డబ్బులు మనం వేస్ట్ చేయడం అనుకున్నారో తెలియదు, కానీ వాళ్ళు ఇంటి ఖర్చులకని ఇచ్చిన దానిని శుభ్రంగా చీటీ అయితే వేశారండి. మిగిలిన డబ్బులు అంటే తను trips అంటే తనకి ఇక్కడ లోకల్గా ఉన్నటువంటివి చిన్న చిన్నవి అయితే వెళ్ళటానికి ఇష్టపడింది. trips కి అయితే 3,000 అయితే నెల నెల తీసేసేదండి, లోకల్గా ఉన్నవి మాత్రమే. అక్కడికి 20,000 అయితే అయిపోయింది. ప్రతి నెల trips కి అయితే 3,000 తీసి పక్కన పెట్టడం వల్ల లోకల్గా ఉన్న వాటితో పాటు కొంచెం దూరంగా ఉన్నవి కూడా వెళ్ళైతే చూసేదండి. కొంచెం లాంగ్ అంటే 2 నెలలకు ఒకసారి దాచుకొని ఆ amount తో అయితే వెళ్ళేది. చెప్పాను కదా ఇంటికి 10,000 పంపించేదని, ఇంటికైతే 10,000 ఖచ్చితంగా నెల నెల పంపించేది. అది కూడా వాళ్ళు చీటీ కట్టేసేవారండి. ఇక్కడికి తనకి ఇంకా మిగిలింది ఓన్లీ 20,000 మిగిలాయి. 30,000 అయితే తన ఇంటి ఖర్చులు అయితే, రెంట్లు అయితే, తన trips అయితే అన్నిటికీ కూడా ఖర్చు పెట్టేది. ఇంకా 20,000లో 5,000 వచ్చి Gold_scheme కట్టేదండి. నెల నెల 5,000 Gold_scheme అయితే కట్టేది. అలానే ఇంకొక 5,000 వచ్చి mushvual funds లో SIPలో వేసేదండి. SIP అయితే కట్టేది mushvual funds లోని. అలానే ఇంకొక 5,000 వచ్చి అంటే తనకి కొంచెం చదువుకుంది కాబట్టి తనకి కొంచెం స్టాక్లో అయితే తనకి అనుభవం అయితే ఉందండి. దాన్ని కూడా తను చాలా రీసెర్చ్ అయితే చేసింది. చాలా రీసెర్చ్ చేసి స్టాక్లో అయితే 5,000 అయితే పెట్టుబడి అయితే పెడుతుందండి. ఇది అన్నిసార్లు బాగా వస్తుందని చెప్పలేము, కానీ కొన్నిసార్లు అయితే బాగానే వర్కౌట్ అవుతుందండి. తను అంటే 3 నెలలకు ఒకసారి ఏమంటారు డివైండ్ ఇచ్చే స్టాక్స్ని అయితే తనైతే తీసుకుంది. అవి 3 నెలలకు ఒకసారి వస్తూ ఉంటాయి కదా. ఇంకొక 5,000 అయితే చేతి పట్టుకి అలా పెట్టుకుంటుందండి. అంటే గమ్మున ఏదైనా అవసరం వస్తుందనే ఉద్దేశంతో పెట్టుకుంటుంది. కాకపోతే తను ఖర్చు పెట్టడానికి వెనుకాడుతుందండి. అంటే ఒకేసారి కొంత amount పెరిగిన తర్వాత అప్పుడు ఏదైనా తీసుకోవచ్చు అన్న ఉద్దేశం తనది. తనదేమో వచ్చిన దాంట్లోనే మనం ఎంజాయ్ చేయటం, లేదంటే మనకు కావాల్సినవి మనం తీసుకోవడం అనే ఆలోచన బిందుది.
ఈ విధంగా ఇద్దరు ఐడియాలు మంచివే, ఇద్దరివి కూడా చాలా బాగా వర్కౌట్ అవుతాయి అని చెప్పేసి అనుకున్నారు. ఇంకా చెప్పాలంటే శరణ్యనే ఏంటి అమ్మాయి చక్కగా హౌస్ లోన్ వస్తుంది ఇల్లు తీసుకోక, లేదంటే ఏదైనా ప్రాపర్టీ ఏదైనా తీసుకోక ఇలా చేస్తుంది అని చెప్పి మేమైతే చాలాసార్లు అనుకున్నాము. తర్వాత ఏమైందంటే అందరి లైఫ్లోనూ వచ్చినట్టే వీళ్ళకి కూడా కరోనా ఎఫెక్ట్ అయితే గట్టిగానే తగిలిందని చెప్తానండి. అంటే కరోనాలో ఇద్దరికీ కూడా జాబ్స్ అయితే పడిపోయిందనే చెప్పాలి. అంటే కంప్లీట్గా శాలరీ ఇచ్చేవాళ్ళు కాదు కదా, కొంచెం కొంచెం ఇచ్చేవారు. దానివల్ల ఏమైందంటే మా బిందు క్రెడిట్ కార్డులకు కానీ పర్సనల్ లోన్స్కి కానీ వెళ్ళింది. కొన్ని రోజులకి ఏమైందంటే పర్సనల్ లోన్స్ ఎక్కువైపోయాయి, క్రెడిట్ కార్డ్స్ కూడా బిల్లులు ఎక్కువైపోయాయి. తిను ఏమైందంటే మా శరణ్య వచ్చి రకరకాలుగా పెట్టుబడులు అయితే పెట్టింది కదండి. ఉన్న 20,000లోనే రకరకాలుగా పెట్టుబడులు పెట్టింది. అందులో తనకి గోల్డ్ ఒకటి, SIP ఒకటి, తర్వాత స్టాక్ ఒకటి, stockmarket ఒకటి, ఇందులో ఈ విధంగా పెట్టడం వల్ల తనకి కరోనా టైంలో కొంచెం బాగా యూజ్ అయిందండి. అంటే ఇంటి ఖర్చులకని చెప్పి వాళ్ళ మమ్మీ డాడీలకి 10,000 పంపించేది కదా, వాళ్ళు దాన్ని చీటీ కట్టేవారండి, 1,00,000 రూపాయల చీటీ. దానికి ఆ 1,00,000 రూపాయలు వడ్డీ వచ్చేది. అంటే వాళ్ళ మమ్మీ డాడీ వడ్డీకి ఇచ్చారండి 1,00,000 రూపాయల చీటీ కట్టిన తర్వాత. అలానే గోల్డ్ కూడా బ్యాంక్లో పెడితే కొంచెం లోన్ వచ్చింది, గోల్డ్ లోను. SIP కూడా 3 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత వడ్డీ వచ్చిందండి మ్యూచువల్ ఫండ్స్లోని. అలాగే స్టాక్లో కూడా కొంచెం లాభం అయితే వచ్చిందండి తనకి. మొత్తం అంతా కలిపి ఒక 6 లక్షలు lompsome amount అయితే వచ్చింది తనకి. అవి బ్యాంకులో అయితే వేసుకునిందండి. వేసుకుని వాటిని వెంటనే ఖర్చు పెట్టలేదు. తను ఏం చేసిందంటే తను ఉండే ఏరియాకి అవుట్స్కట్స్లో కొంచెం రేట్లు తక్కువ ఉంటాయి కదా, అక్కడ ఒక సైట్ అయితే తీసుకునింది. 6 లక్షలకి సైట్ అయితే తీసుకుని ఆ సైట్ని కూడా ఇల్లు అయితే కట్టలేదండి తను. ఇప్పుడు కూడా అందరూ ఇల్లు కట్టమనే చెప్పారు, కానీ తనైతే ఇల్లు కట్టలేదు. నిజంగా తన తెలివికి జోహార్లే చెప్పచ్చు. అంటే కార్ పార్కింగ్ లేని వాళ్ళకి ఒక షెడ్ అయితే వేయించిందండి. అంటే పార్కింగ్ లేని వాళ్ళు ఆ షెడ్లో కార్ని పార్క్ చేసుకునేలాగా తనైతే ఆ షెడ్ని వాడుకుని రెంట్కి ఇచ్చిందండి కార్ పార్కింగ్కి. తనకి నెల నెల ఆ విధంగా రెంట్ కూడా వస్తుంది.
తర్వాత ఏమైందంటే సడన్గా కరోనాలో ఇద్దరు జాబ్లు కూడా పోయాయండి. అంటే తీసేశారు కదా చాలామందిని, అందులో వీళ్ళిద్దరూ కూడా ఉన్నారు. అప్పటి వరకు బిందుని అందరూ పొగిడేవారు. కానీ కరోనాలో ఏమైందంటే తనకి ఇంకా బయట నుంచి వచ్చే ఇన్కమ్ ఏమీ లేదు. ఉన్నదాన్ని కూడా అమ్మేద్దాం, అప్పులు ఉన్నాయి, క్రెడిట్ కార్డులు ఉన్నాయి అని చెప్పేసి అనుకుంది. తను అపార్ట్మెంట్ అయితే 50 లక్షలకైతే తీసుకునిందండి. తిను ఇంకొక 2-3 సంవత్సరాలు కనుక వెయిట్ చేసి ఉంటే ఖచ్చితంగా ఒక 60 లక్షలు 65 లక్షలు వచ్చును. కానీ అత్యవసరంలో అమ్మేయడం వల్ల తనకి ఓన్లీ 55 లక్షలు మాత్రమే వచ్చిందండి. అపార్ట్మెంటు పోయింది. తరువాత అప్పులు ఎక్కువైపోవడం వల్ల ఆ amount కూడా తనకైతే మిగలలేదండి. తర్వాత అప్పులు తీర్చేసి, అపార్ట్మెంట్ అమ్మేసి అప్పులు తీర్చేసి తనైతే మ్యారేజ్ అయితే చేసేసుకుంది. ఇప్పుడు హ్యాపీగానే ఉన్నారు. ఇంకా శరణ్యకి జాబ్ పోయినా కూడా తనకి నెల నెల రెంట్ వచ్చే carshed ఉంది. అలానే గోల్డ్ తీసుకుంది. ఒకవేళ తను అమ్మేయాల్సి వస్తే గోల్డ్ అమ్మేసి తనైతే మనీ చేసుకుంటుంది. అలానే వాళ్ళ మమ్మీ డాడీ ఇంటి ఖర్చులకని చెప్పి పంపిన 10,000ని చీటీ కట్టి వడ్డీకి ఇవ్వడం వల్ల ఆ వడ్డీ డబ్బులు అయితే తనకు వచ్చేవండి. తర్వాత తనకి కొద్దో గొప్ప అనుభవం ఉన్న వల్లనే స్టాక్లో అయితే తను నెల నెల పెడుతూ ఉంటుంది కదా, స్టాక్లోని ఒక 5,000 తనకి ఒక్కొక్క నెల పోయినా ఒక్కొక్క నెల అయితే వస్తుందండి. ఈ విధంగా తను మనీని బాగా ఎర్న్ చేసుకున్న తర్వాత అప్పుడు తను ఇల్లు అయితే తీసుకుందాము అని చెప్పేసి అనుకుందంట. ఇది కరోనాలో అయితే జాబ్ పోయిన తర్వాత అందరికీ కూడా శరణ్య చేసింది చాలా మంచి పని అనిపించింది. ఇందులో బిందు చేసింది తప్పేమీ కాదు. కాకపోతే బిందు అప్పటికి ఆ 50,000కి సరిపడగానే ఆలోచించింది. శరణ్య 50,000ని ఏ విధంగా మనం ఇన్వెస్ట్ చేస్తే మనకి ఇంకా ఎక్కడెక్కడి నుంచి డబ్బులు వస్తాయి అనేది ఆలోచించిందండి. ఇవి రెండు రెండు భిన్నతత్వమైనటువంటి ఆలోచనలు. అదే కరోనా రాకపోయి ఉంటే, తన జాబు పోకపోయి ఉంటే ఆ ఇల్లు తనకు ఉండిపోను. కానీ ఏం చేస్తామండి, కరోనా వచ్చిన తర్వాత అందరి పరిస్థితి అలాగే తలక్రిందులు అయిపోయింది కదా. ప్రస్తుతానికి ఇప్పటికైతే ఇద్దరికీ జాబులు లేవండి. ఇద్దరూ కూడా జాబులు అయితే వదిలేశారు. ఇద్దరూ మంచిగా పెళ్ళిళ్ళు చేసుకుని హ్యాపీగానే ఉన్నారు. కాకపోతే చిన్న చిన్న ఆలోచనలే మనల్ని ఒక్కొక్కసారి హై రేంజ్కి తీసుకెళ్తాయి, ఒక్కొక్కసారి హై రేంజ్కి తీసుకెళ్ళినట్టే తీసుకెళ్ళి కిందకి పడేస్తూ ఉంటాయి. కాబట్టి కొత్తగా జాబ్ వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి ఆలోచించుకొని ఇల్లు తీసుకుందామా లేదా ఒకసారి పెద్ద amount అయిన తర్వాత తీసుకుందామా అని ఆలోచించి ముందుకెళ్ళాలని కోరుకుంటున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అలానే ఈ వీడియోలో మీకు ఏది నచ్చింది అనేది నాకు ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చింది అంటే ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి. Bye. Thank you for watching.